Welcome to New T V Telugu. Phone tapping కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ సిట్ ముందు విచారణకు హాజరైన విషయం తెలిసిందే. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. కేసీఆర్ ప్రభుత్వంలో అత్యధికంగా తన ఫోన్ కాల్స్ నే ట్యాప్ చేశారని, తన కుటుంబ సభ్యులు, పని మనుషుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని బండి సంజయ్ ఆరోపించారు. ఆఖరికి భార్యాభర్తల ఫోన్లు ట్యాప్ చేసి విన్నారని, నా వద్ద ఉన్న ఆధారాలు, సమాచారం అధికారులకు ఇచ్చానన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులుగా ఉన్న రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారని, అందుకు వారికి ఉరిశిక్ష విధించాలని బండి సంజయ్ సంచలన డిమాండ్ చేశారు. అయితే దీనిపై బీఆర్ఎస్ నేత కేటీఆర్ స్పందించారు. ఆరోపణలు ఉపసంహరించుకుని నలభై ఎనిమిది గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకపోతే లీగల్ నోటీసులు పంపిస్తానని హెచ్చరించారు. ఈ క్రమంలో తాజాగా మరోసారి కేటీఆర్ పై బండి సంజయ్ రెచ్చిపోయారు.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో తడిబట్ట ప్రమాణానికి తాను సిద్ధంగా ఉన్నానని, ఏ గుడికి రావాలో టైం చెప్పు వస్తానంటూ కేటీఆర్ కు బండి సంజయ్ సవాల్ విసిరారు. నాతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని, మావోయిస్టులు సానుభూతి పరులుగా తమ నెంబర్లను పోలీసులకు ఇచ్చారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయ్యాయని, ఆ పార్టీ నేతలకు సిగ్గుంటే పార్టీని వీడి బయటకు రావాలని బండి సంజయ్ అన్నారు. కేటీఆర్ ఏ గుడికి ఎప్పుడు రమ్మంటారో చెబితే తాను భార్య పిల్లలతో వస్తానని సవాలు చేశారు. మా గుడులపై నమ్మకం లేకుంటే ఏదైనా మసీదు, చర్చి పేరు చెప్పినా పర్వాలేదని కేటీఆర్ కేసీఆర్ కుటుంబంతో రావాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ తో బ్లాక్ మెయిల్ చేసి కేటీఆర్ వేల కోట్ల రూపాయలు సంపాదించారని బండి సంజయ్ అన్నారు. పశ్చిమ బెంగాల్ ఎన్నికల సమయంలో కేసీఆర్ మమతా బెనర్జీకి ఎన్నికల ఫండ్ ఇచ్చారని, అంతేకాక మహారాష్ట్ర ఎన్నికల సమయంలో కూడా కేసీఆర్ ముంబై వెళ్లి ఎన్నికల ఫండ్ ఇచ్చారని ఆరోపణలు చేశారు.
ఏం కామెంట్ చేసిన? ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ్రు అన్న. మరి మీ చెల్లెకి, మీ చెల్లెనే అన్నది ఆమె ఫోన్ ట్యాపింగ్ చేసిన, ఫోన్ ట్యాపింగ్ చేసిన చెప్పని. మీ చెల్లెకి ఏ నోటీసు? రాధాకిషన్ రావు అనే వ్యక్తి ఆయన వాంగ్మూలంలో పెద్ద ఆయనే బ్రాకెట్లో కేసీఆర్ అనే వాంగ్మూలంలో రాసి ఉంది. దాన్ని కోర్టులో సబ్మిట్ చేసిన అధికారులు, ప్రభుత్వం. మరి రాధాకిషన్ రావుకి ఇస్తావా నోటీస్? ఇస్తావా? ఎవరికి ఇస్తావు నోటీసు? నేనేమంటున్నా అంటే అసలు నోటీసులు ఇవ్వాలనుకుంటే ఈ కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ కానీ ఎప్పుడు జైల్లో ఉంటారు. అన్ని తిట్లు తెలంగాణలో తిట్టని బూతు లేదు, మాట్లాడని భాష లేదు, చేయని ఆరోపణలు లేవు, నిరాధార ఆరోపణలు. అట్లా నోటీస్ కూడా పోతే నువ్వు మీ అయ్యా ఇద్దరు శాశ్వతంగా జైల్లో ఉంటారు. అన్ని నోటీసులు గంత అంత నోటీస్ ఇస్తాడు, ఎందుకు వారిపోయినావు? ఈ ఇప్పుడు నోటీస్ ఇస్తే నేను కూడా చట్టపరంగా ఏం చేయాలో నాకు కూడా తెలుసు.
నేను ఒకటే సవాల్ చేస్తున్నా, నువ్వు నోటీసుల ద్వారా ఒక రాజకీయ నాయకునివై ఉండి ధైర్యంగా ఎదుర్కోలేక నువ్వు చేసిన తప్పిదాలను తప్పి కప్పిపుచ్చుకోవడానికి లీగల్ నోటీస్ ఇస్తా అని చెప్పి బెదిరిస్తున్నావు. ఏదో ఒక నోటీస్ ఇచ్చి బెదిరించి అట్నే భయపడతానుకుంటే నీ మూర్ఖత్వం. నేను నీ లెక్క అయ్య పేరు చెప్పి రాజకీయాలకు వస్తున్నాను కాదు. నేను తెలంగాణ ఉద్యమంలో ఎవరో చేస్తుంటే నువ్వు పోయి మధ్యలో జెండా పెట్టి కంకులు కాల్చే కాడ ఫోటో దిగి, దోశలు వేసే కాడ ఫోటో దిగి, చావటలో పోయి ఫోటో దిగి, మధ్యలో జెండా జేఎస్ఎల్ మీటింగ్ పెడితే మధ్యలో జెండా పెట్టి రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తిని కాదు నేను. నేను చిన్నప్పటి నుంచి ధర్మము, దేశము అనేటువంటి ఒక ఆలోచనతో, ఒక జాతీయవాద భావజాలంతో, ఒక హిందూ ధర్మరక్షణ కోసం పాటుపడుతూ హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తూ అనేక ఉద్యమాలు చేసి అనేక కేసులను భరించి అనేక సార్లు జైలుకు పోయి పోలీసుల దెబ్బలు తిని వచ్చినటువంటి వ్యక్తి నేను. మా నాయన పేరు చెప్పో, మా తాత పేరు చెప్పో నేను వచ్చిన వ్యక్తిని కాదు. నీకు నాకున్న తేడా అది. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, చలో ఏ గుడి కంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా, భార్య పిల్లతో సహా వస్తా. నువ్వు నువ్వు మీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య, మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో రండి. మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు, ఫోన్ ట్యాపింగ్ మాకు నాకు నీకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ చేయించిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణం చేస్తామా? నువ్వు దాని చెప్పి నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి, నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు, నీకు సంబంధం ఉంది, ఫోన్ ట్యాపింగ్ చేసే నీకు తెలుసు, నీ భాగస్వామ్యం నేను ప్రమాణం చేస్తా, సిద్ధమా చెప్పు. డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇచ్చిపెట్ట రాసి పెట్టుకో. నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో. ఏ టెంపుల్కి వస్తావు? నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా, చర్చ్ అంటావా, నీ ఇష్టం. ఈ సవాల్కు నువ్వు సిద్ధమా? నేను రెడీ. మా భార్య పిల్లలతో సహా కుటుంబ సభ్యులు అందరం వస్తాం, మేము ప్రమాణం చేస్తాం. తడి బట్టలతో కూడా ప్రమాణం చేయడానికి సిద్ధం. నువ్వు రెడీయా చెప్పు. నువ్వు మీ కుటుంబ సభ్యులు మీ నాయనతో కూడా మాట్లాడు. ఒక్కరోజు ఫామ్లోకి బయట రమ్మను. మా కుటుంబానికి సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ విషయం మాకు తెలియదు. అసలు నేను ఒకటే చెప్తున్నా, ఇది సిద్ధమా చెప్పు. బీఆర్ఎస్ పార్టీల మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఎవరికైనా కానీ కొంచెమన్నా మీకు రోషం ఉంటే అసలు ఆ పార్టీ ఇచ్చిపెట్టి బయట రావడం. మీరు మీ అందరి ఫోన్ ట్యాప్ చేసాడు. ఆ లిస్టు ఫోన్ పోయి చెప్తే లిస్టు చూస్తే తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లన్నీ ట్యాప్ చేసిండు అందరి, మ్యాక్సిమం మంత్రులు కూడా. ఇట్లా సిగ్గుండే దాన్ని ఉండడానికి మీ మీద నమ్మకం లేదు.
నేను నీ కూడా పంపిస్తా అది పంపిస్తా అని చెప్పి ఇవాళ నా ముందర మాట్లాడితే, కాబట్టి అంతా కూడా ఇదంతా అండర్స్టాండింగ్ పాలిటిక్స్ బీఆర్ఎస్ కాంగ్రెస్. ఇవాళ కాళేశ్వరం విషయంలో అసెంబ్లీ ఏర్పాటు చేస్తాం ఏం అవసరం అంటున్నా. గతంలో కేంద్ర ప్రభుత్వం విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, మీ మంత్రులందరూ గాయ గాయ వేలాడికి పోయి తప్పు జరిగింది, కేసీఆర్ అవినీతి పాల్పడ్డాడు అని చెప్పి చెప్పారు. దానికి మళ్ళా కమిషన్ వేసారు, కమిషన్ నివేదిక ఇచ్చింది, మీ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, దానిలో చర్చించారు, చర్చించినాక చర్యలు తీసుకోవాలి. మన అసెంబ్లీ ఏంది? మరి విద్యుత్ కొనుగోలు విషయంలో కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, మరి దాని విషయంలో ఎందుకు అసెంబ్లీ పెట్టలే మీరు? ఆ రిపోర్ట్ ఏమైంది, రిపోర్ట్ ఏమొచ్చిందో ప్రజలకు చెప్పిరా మీరేమన్నా? దాని మీద చర్చ ఎందుకు జరగలేదు? అయిపోయా, ఢిల్లీ వైపు పైసలు ఉంటున్నాయి. విద్యుత్ కొనుగోళ్ల విషయంలో, విద్యుత్ సంబంధించి ఆ స్కామ్ విషయంలో ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ ఏమైంది? అసెంబ్లీలో చర్చ ఎందుకు జరుగుతలేదు దాని మీద? కాబట్టి మీ అండర్స్టాండింగ్ పాలిటిక్స్ అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, దాన్ని పక్కా ప్రజలు తిరగబడతారు, ఎదుర్కొంటారు విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి రాధాకృష్ణరావు ఎవరు దేనికోసం శ్రమించారు? రాధాకృష్ణరావు నిన్న నిన్న సిట్ అధికారులు పిలిచారు, సిట్ అధికారులు పిలిచారు. నా దగ్గర ఆధారం వాళ్ళకి ఇచ్చిన, నాకు కూడా సమాచారం వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళు మొత్తం క్లియర్గా చూపెట్టారు, క్లియర్ చూపెట్టారు. దానిలో హార్డ్ డిస్క్లు ఏవైతున్నాయో వాటిని ధ్వంసం చేసారు. నేను మళ్ళీ చెప్తున్నా, క్లారిటీ ఒక మూడు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే వీళ్ళు ఏం చేసిండ్రు అనేది.